Боюсь, я с మారుమూల ప్రాంతాలైన ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి మండలాల్లోని పేద బడుగు బలహీన విద్యార్థులకు ఉన్నత విద్య అందాలనే లక్ష్యంతో ఎన్నో ఏళ్ల పోరాటంతో గత ఏడాది ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరైంది ఈ రోజు మండల కేంద్రంలోని ఏబీవీపీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారువేణి రంజిత్ కుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఇంటర్ కళాశాలలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు నడపడం జరుగుతుందని విద్యార్థులు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరాలని రానున్న రోజుల్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలను రాష్ట్ర స్థాయిలో గొప్పగా తీర్చిదిద్దు కోరారు ఇక ఆయా తరగతుల గదులు ల్యాబ్లు బోధన సిబ్బందికి సరిపోయే విధంగా తాత్కాలికంగా ఒక భవనం ఏర్పాటు చేయాలని అన్ని గ్రూపులకు బోధించడానికి సరిపోయే విధంగా బోధన సిబ్బందిని కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు కళాశాల నిర్వహణకు ప్రయోగశాల సామాగ్రికి కళాశాలలోని ఫర్నిచర్ కోసం వెంటనే నిధులు విడుదల చేయాలని వచ్చే విద్యా సంవత్సరంలోగా శాశ్వత భవనం ఏర్పాటు చేయటం కోసం భూ కేటాయింపు చేసి భవనం నిర్మాణం చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామని ఈ కార్యక్రమంలోని ఏబీవీపీ సోషల్ మీడియా రాష్ట్ర కో కన్వీనర్ పెండ్యాల శివ కొప్పుల నవీన్ మందాటి శివప్రసాద్ మిరియాలకర్ పవన్ తదితరులు పాల్గొన్నారు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని గత పది సంవత్సరాల నుంచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మరి అనేక మంది ఈ ప్రాంతంలో ఉద్యమం చేసే సందర్భంలో గత సంవత్సరం డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది చివరి దశలో అడ్మిషన్లు అయిపోయే సమయంలో అడ్మిషన్లకు అయిపోయే సమయంలో ఇచ్చిన సందర్భంలో పూర్తి స్థాయిలో అడ్మిషన్లు కాలేకపోయాడు ఈ సంవత్సరం మన ఎలాడిపేడి మండల కేంద్రంలో ప్రభుత్వ ఇంటర్ కళాశాల లోపల అడ్మిషన్లు జరుగుతూ ఉన్నాయి ఇక్కడే ఈ సంవత్సరం డిగ్రీ కళాశాల నడుస్తూ ఉంటుందని ఈ యొక్క విద్యార్థులకు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మనం ఉద్యమాలు చేసుకుని అనేక ఉద్యమం చేసుకున్న సందర్భంలో ఉద్యమాలు సందర్భంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసుకున్నాం ఈ యొక్క డిగ్రీ కళాశాలను మనం అందరం కూడా అడ్మిషన్ అయ్యి ఈ యొక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాష్ట్ర స్థాయిలో ఒక్క డిగ్రీ కళాశాల ఉంది మన అందరికీ కూడా అది ఒక డిగ్రీ కళాశాల అందరికీ కూడా ఒక గొప్ప స్థాయిలో రానున్న ఈ రానున్న సమాజానికి రానున్న రోజుల్లో ఈ డిగ్రీ కళాశాలను మనం అందరికీ కూడా అందించే బాధ్యత ఈ యొక్క ప్రజలందరి మీద ఉంది బీదంపేడి కావచ్చు ఎలాడిపేడి కావచ్చు ఇంకా ఇతర ఇతర మండలాలు కావచ్చు ఇంకా గ్రామాల ప్రజలకు విజ్ఞప్తకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉందంటే ఈ డిగ్రీ కళాశాల రానున్న రోజుల్లో గొప్ప స్థాయికి వెళ్ళబోతుంది దాన్ని అందరం కూడా మనం కూడా గొప్ప స్థాయి తీసుకునే ప్రయత్నం అందరితో చేద్దాం అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఏబీపీ విజ్ఞప్తి చేస్తుంది అప్పీల్ చేస్తూ ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వచ్చే సంవత్సరంలో పక్క పూర్తి స్థాయిలో రిక్రూట్మెంట్ చేసి పూర్తి అన్ని సౌకర్యాలు కల్పించాలని ఈ యొక్క ముఖ్యమంత్రి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ యొక్క డిగ్రీ కళాశాలలు మనం కూడా అధిక సంఖ్యలో అడ్మిషన్లై అయి ఈ యొక్క డిగ్రీ కళాశాల ఉన్నత స్థాయికి ఈ యొక్క ఈ యొక్క సమాజానికి మనందరికి కూడా రానున్న రోజుల్లో ఒక డిగ్రీ కళాశాల అంటే ఈ రాష్ట్రానికి ఆదర్శమైన డిగ్రీ కళాశాల కాబోతుంది దాన్ని అందరికి కూడా మనం చేయి చేయి కలిపి మనం అందరికి కూడా ఈ డిగ్రీ కళాశాల ముందుకు తీసుకెళ్దాం అలాగే ఈ యొక్క విద్యార్థి కూడా ప్రైవేట్ కళాశాల కాకుండా మన మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళ చదువుకుని గొప్ప స్థాయిలోకి వెళ్ళడమే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అలాగే చూసుకుంటా ఉంటే డిగ్రీ కళాశాల కావచ్చు ప్రభుత్వ కళాశాల చదువుకున్న ఎంతోమంది మేధావులు సమాజానికి అందించిన ఘనత ప్రభుత్వ స్కూళ్ళది అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల కావచ్చు ప్రభుత్వ డిగ్రీ కళాశాల కావచ్చు మేధావులు మేధావులు సమాజానికి అంకితం చేసే విధంగా తయారు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వ కళాశాల కావచ్చు స్కూళ్ళు కావచ్చు డిగ్రీ కళాశాలలు ఉన్నాయి కాబట్టి మన అందరం కూడా ముఖ్యంగా స్కూళ్ళలో గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు జూనియర్ కళాశాల కావచ్చు డిగ్రీ కళాశాల కావచ్చు అడ్మిషన్ అయ్యి ఈ సమాజానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉంటుందో మనం అందరం కూడా గ్రామ సమాజానికి అందిద్దామని విజ్ఞప్తి చేస్తాము ఈ యొక్క డిగ్రీ కళాశాలకు దీనికి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా అగ్రాండి ప్రిన్సిపల్ గారు ఉండడం జరుగుతుంది వారి పర్యవేక్షణలో ఈరోజు డిగ్రీ కళాశాల ఈ యొక్క ఇయర్ అకాడమిక్ ఇయర్ నడ నడవడం జరుగుతుందని మీ అందరూ కూడా విజ్ఞప్తి